కాలింగాల మడుగు లోపల ఒక కామధేనువ దిగబడి ఉన్నదాట. కామధేనువ బిడ్డనేమో గడ్డ మీద అమ్మ ఆకలి అమ్మ ఆకలి అంటున్నది. గడ్డ మీద బిడ్డ నువ్వు ఏడిసిందంటే లాభం లేదమ్మా, ఎవరినైనా తువసార్లు తీసుకొని వచ్చి నన్ను బయటే పియవమ్మా, ఈ మడుగు లోపల నాకు ఎల్ల వస్తలేదమ్మా. ఆ గడ్డ మీద ఉన్న బిడ్డ ఇప్పుడే నేను వెళ్ళిపోతానన్నది. ఎవరినన్నా తువసార్లు తోలుకొని వచ్చి నా తల్లిని నేను బయటే పిస్తానన్నది. ఇక అద్దాన పడివి లోపల ఏర వచ్చినాదే. అద్దాన పడివి లోపల ఏర వచ్చే వరకల్లా బారడి గడ్డ ఉన్నది, మూరడి మీసం ఉన్నది, సంకలల్ల వెంట్రుకలల్ల బండారు గీసుగల్ల గుళ్ళు పెడుతున్నాయి, బారడి బారడి గడ్డాలల్ల పిచ్చుకలు గుళ్ళు పెడుతున్నాయమ్మా. అయ్యా ఓ తొవ్వసారి మా అమ్మ ఆపదలో ఉన్నదయ్యా, ఆదుకుంటే పుణ్యము, సెలవెట్టిన వాళ్ళకు దుశాలిస్త పుణ్యము, ఆకలన్న వారికి అన్నం పెడత పుణ్యము. మా అమ్మ ఆపదలో ఉన్నది ఆదుకోవరా నాయనో నాయనా. మా తల్లిది ఇక ప్రాణము అయ్యే తట్టు ఉన్నదిరా అయ్యా. తల్లి ప్రాణం పోతుంది ఆదుకోమన్నప్పుడు బాలవీరుడు, ఇప్పటికే నేను పాపాలతోటి ఉన్న గిసవంటి పుణ్యం చేసిన పాపాలు పారకం అయితే ఏమో అని బాలవీరుడు కాళింగాల మడుగు దగ్గర తాను ఏరా వస్తాడే రామా ఓ రామా. ఏయ్ కాళింగాల మడుగు దగ్గర రాని వచ్చినాడా. కాళింగాల మడుగు దగ్గర ఏర వచ్చిన కామధేనువను కళ్ళ చూసినాడే. బాలవీరుడు కామధేనువని కళ్ళ చూసిండు. చేతిలో ఉన్నది సూరనాగం బెత్తం తీసుకొని కొమ్మల నుంచి తోక దాకా దించుడు. ఈవిడ ఒక దెబ్బ కొట్టినాడే. ఉగ్గం కింద ఏడముల్ల ఆసర పెట్టిండు. ఇక ఉక్కు రెక్కల గల్లా వర్రర్రర్రర్ర లేచి బయటపడ్డాది. కామధేనువ గడ్డ మీద పడ్డప్పుడు ఆవు బిడ్డని అటువంటి పాలు చీకుమని అని అడుగుతున్నదాట. అమ్మ తొవ్వ పంటి పోయే తొవ్వసార్లు తోలుకొని వచ్చినామమ్మా, అతని కష్టమేందో నిష్ఠూరమేందో కనుక్కున్నాక నేను పాలు ఈక్తానంటున్నది. కామధేనువ కనుక బాలవీరు దగ్గర ఏరవచ్చినది. అయ్యా అయ్య మీరు ఎవరయ్యో ఎవరయ్యా, ఏయ్ అయ్య మీరు ఎవరయ్యో ఎవరయ్యా, మీది ఏ రాజ్యం ఉన్నదయ్యో బాటసారి, మీది ఏ దేశం ఉన్నదయ్యో తొలసారి, అయ్య మీరు ఎవరయ్యో ఎవరయ్యా, మీది ఏ రాజ్యం ఉన్నది ఏ దేశం ఉన్నది, ఏ తల్లి అన్న కొడుకురా నాయనో నాయనో. నువ్వు ఎక్కడ పోతున్నావు, ఏమి కష్టం?
వచ్చిందిరా బాలుడు బాలుడా. అమ్మ కామధేను ఈడికి దగ్గర జలదూరిపట్నం మా తండ్రి గౌతరాజు, మా అమ్మ ఆలీదేవి కన్న కొడుకులం ఏడుగురు సప్తమా రుజులము. నేను అందరికంటే పెద్దవాడను, నా కళ్యాణం జరగలేదు. నాకంటే చిన్న వాళ్ళ తమ్ములది కళ్యాణం జరిగింది కానీ నా కళ్యాణం జరగలేదు. మా తండ్రి చేసిన పాపాలు నా వంతుకొచ్చినాయి అమ్మా. ఈ 7 పాపాలు పానకం చేసుకొని వచ్చిన తర్వాత నా కళ్యాణ మహోత్సవం జరుగుతుందాట. ఓరి బాలవీరుడా, ఇప్పటికే నీ వయసు చూస్తే నీ తండ్రి వయసు లోపల సగం వయసు వచ్చేసినట్టుగా అయిపోయినవు. ఆకలంత పోయినాక అన్నం ఉండి ఏమి లాభం, సలంత పోయినాక దుశాల నుండి ఏమి లాభం, ఈడంత పోయినాక వధువెచ్చి ఏమి లాభం రా. ఏకాన ఎత్తు ఎండి కరసు లేదు, దోమాని ఎత్తు బంగారం కరసు లేదు. ఎండికొండ కైలాసం లోపల ఎల్లమ్మ స్వయంవరం పెట్టింది. స్వయంవరము లోపల నిన్ను గెలిపిస్తున్న శివపార్వతుల కళ్ళుని ఏపిస్తా. రేణుకదేవికి పెనిమిటిని వేసేదా రమన్న రమ. ఎండికొండ కైలాసము ఎల్లిపోతరేమి. అయ్యా కాసక కైలాసమైన రాని వచ్చినారా. ఎండికొండ కైలాసం ఏర వచ్చే వరకల్లా అటువంటి దేవతల కళ్ళ చూసిరే. మునిరాజుని కళ్ళ చూసే వరకల్లా భారడి గడ్డాలు ఉన్నాయి, మురడి మీసాలు ఉన్నాయి, సంకలల్ల వెంటకాలు బండారికి సిగాళ్ళు బారడి బారడి గడ్డాలు పిచ్చుకలు పూలు పెడుతున్నాయి అమ్మా. మునిరాజుని దేవతల కళ్ళ చూసిరయ్యో అయ్యా. మునిరాజుని దేవతల కళ్ళ చూసి కనుక బారడి గడ్డాలు ఉన్నాయి, మురడి మీసాలు ఉన్నాయి, సాధు సన్యాసి వానిలాగా ఉన్నాడు. మనమే దేవతలను గెలవలేదు, ఈ అచ్చగాడు బుచ్చగాడు ఏమి గెలుస్తాడు? ఇక దేవతలు నవ్వుతున్నారు. అయ్యో దేవతలు నవ్వినప్పుడు మునిరాజు గుండెలకు పిల్లవంటున్నాయా. అమ్మా కామది 20 తమది దేవతలు గెలవని స్వయంవరము లోపల నన్ను తోలుకొని వచ్చినమ్మ, నా ఇజ్జతీమానం తీయకు తల్లి. ఇంతమంది దేవతలు గెలవని స్వయంవరము లోపల నేను ఏమి గెలుస్తానో తల్లి దేనువా. ఓరి బాలవీరుడ, ఏడుకుంటే ఎన్ను మీద ఉంటానయ్యా, తలుసుకుంటే తల మీద ఉంట, పువ్వులు ఎందవోకు నీ భుజాన ఉంట, భయపడవోకు నీ బాధలు నేను ఏడుకుంటే నీ ఎన్ను మీద నేను ఉంటారయ్యా. ముసలిని ముచ్చట పెట్టినట్టుగా పూస పూసల్లినట్టుగా పూల దండల్లినట్టుగా మునిరాజుకు స్వయంవరము సంగతంతా చెప్పినాదే. బాలవీరుడు చేరుపోతంగిలు జట్టి సలాగులు తిండి మీద తిండి దీనాప చండి సవంగ చండిలే కట్టినాడు. స్వయంవరములో బాలుడే.
దేవాన దేవతలారా సెలవేనా అని అడిగిండు. దేవతలు సెలవే అన్నారు. ఓరి రడవ రడవన్నాడే రడవేరి కొట్టేనా, ఆ రడవ రడవన్నాడే రడవేరి కొట్టేనా, ఆ రడవేరి నాదులు దానే రాజు.